చూసుకోండి ఎంత ఖరీదంగా మారిపోయిందో. వైద్యము వికల్పముతో ఆంధ్రప్రదేశ్లో రెండు సామాజిక వర్గాల రాజకీయ పార్టీల్లో కొంతమంది కుట్ర రాజకీయం స్టార్ట్ అయింది ఆర్డిటి సంస్థని. అదేవిధంగా ఈ జిల్లాలో మీకు ఏం పనింది అని చెప్పి అయినా దాన్ని అన్నింటినీ.
మీడియా మిత్రులకి జేమీ తెలియజేసుకుంటూ, సార్, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జిల్లా అనంతపురం జిల్లాలో ఆర్డిటి 1969లో ఇన్సెంట్ ఫెర్రర్ గారు ఇక్కడ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు విస్తృతంగా జరిగాయి. అయితే వైద్యమైతేనేమి, విద్య అయితేనేమి, వైద్యమైతే ఈ అనంతపురం పరిధిలో ఆర్డిటి హాస్పిటల్ బత్తలపల్లిలో వాళ్లకు అక్కడ చేయడానికి అనుకూలంగా మెటీరియల్ లేకపోతే, పరికరాలు లేకపోతే వేరే రాష్ట్రాలకి అంటే కర్ణాటక, తమిళనాడు, అంటే బెంగళూరు పంపించి ఆడ ఎన్ని లక్షల రూపాయలు అయితే అన్ని లక్షల రూపాయలు కూడా ఆర్డిటి వల్లనే లబ్ధి పొందేవాళ్ళు. కాబట్టి అనేక మంది రోగాలు హార్ట్ అటాక్ కావచ్చు, ఊపిరితిత్తులు కావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ కావచ్చు, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆర్డిటి ఎన్ని లక్షలు ఖర్చు అయితే అక్కడ బెంగళూరులో అన్ని లక్షల రూపాయలు ఆర్డిటినే ఖర్చు పెట్టి ఆ రోగికి నయం చేసి అనేక మంది వేల లక్షల మంది ఈరోజు ఆర్డిటి సంస్థ ఆరోగ్యాన్ని కాపాడిందనేది ఇది వాస్తవం, నిజం. అయితే అదేవిధంగా విద్యనైతే చాలామంది పిల్లల్ని 10th class అయిపోయిన తర్వాత లక్షల రూపాయలు పెట్టి విజయవాడ అయితేనేమి, హైదరాబాద్ అయితేనేమి, బెంగళూరు అయితేనేమి అనేక మంచి మంచి కోచింగ్ సెంటర్లో ప్రవేశించి వారికి చదువు పూర్తి అయ్యేంత వరకు కూడా లక్షల రూపాయలు పెట్టి చదివిస్తే వాళ్ళు కొంతమంది డాక్టర్లు మరియు ఇంజనీర్లు అయ్యారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు పూరి గుడిసెల్లో ఉండేవాళ్ళు. వర్షం వస్తే ఆ వర్షం నీళ్ళంతా ఇంట్లోకి వచ్చి వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి వారికి పక్కా ఇల్లు నిర్మించడం జరిగింది లక్షలు పెట్టి. కానీ అదేవిధంగా ఈ చదువుకోవడము, వైద్యం చేయించుకోవడము, పక్కా ఇళ్లలో ఉండడము, ఈ కొంతమంది అగ్రకుల భావాజాలం ఉండేవంటి వ్యక్తులు, రాజకీయ నాయకులు వాళ్ళు జీర్ణించుకోలేకపోయి వారంతా కమిట్ అయ్యి, అంటే ఈ అగ్రకుల భావాజాలం ఉండేవండి అందరి నానం లేదు, అగ్రకుల భావాజాలం ఉండే వ్యక్తులు ఇక్కడ ప్రజలు మభ్యపెట్టి మాయ చేసి వీళ్లతో ఓట్లు వేయించుకొని రాజ్యం తీసుకొని రాజ్యాధికారం అయిపోయి రాజ్యాన్ని పరిపాలిస్తూ మెల్లిమెల్లిగా వీళ్ళు చైతన్యమయ్యారు. రేపు చైతన్యమైతే వీళ్ళు డాక్టర్లు అయితే ఇంజనీర్లు అయితే వీళ్ళు పక్కా ఇండ్లుంటే మన మాట అయినారు. వీళ్ళు కూడా రాజకీయాలు చేసి వీళ్ళు కూడా ప్రధానమంత్రి సీటు, ముఖ్యమంత్రి సీట్లు, ఎమ్మెల్యేలు కావాలని అడుగుతారు. కాబట్టి ఇది దీని కారణం మొత్తం ఆర్డిటీనే కాబట్టి ఈ సంస్థను ఎట్టి పరిస్థితుల్లో మూసేయాలా, మూసేసాక మనం మనుగడ మనం సాధించలేము అనే ఉద్దేశంతో ఇది మొన్న 2021లో జగన్ గవర్నమెంట్లో ఇది నిలిపివేయడం జరిగింది. ఆ తర్వాత ఈ 5 సంవత్సరాలు మళ్ళా తిరిగి ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక దీన్ని నిమ్మకు నీరెక్కినట్లు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి దశల వారిగా దశల వారిగా మభ్య పెడుతూ మాయ చేస్తూ దీన్ని ఇట్లే కాలం కొనసాగుతుంది. కానీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళా మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి, అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో భాగంగా మరీ ఓట్లు వేసుకొని మరీ వాళ్ళ పార్టీలు అధికారం తెచ్చుకొని మున్సిపాలిటీలు కైవసం చేసుకొని, జెడ్పీలు కైవసం చేసుకొని, పంచాయతీలు కైవసం చేసుకొని మరీ వారి చేతులు పెట్టుకొని దానికి హైడ్రామాలు జరుగుతున్నాయి. ఇవన్నీ మేము గమనించి బహుజన రాజ్యాధికార పార్టీలు రాజ్యాధికారం అని బహుజన నాయకులు ఎవరంటారో వాళ్ళందరూ కలుపుకొని, బహుజనులకు మంచి చేయాలని వాళ్ళందరినీ కలుపుకొని, అన్ని సంఘాలు కలుపుకొని, అందరినీ కలుపుకొని ఢిల్లీ స్థాయి నుంచి కూడా కొంతమంది ఆలోచన పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను తీసుకొచ్చి మేము ఈ జిల్లాలో రథయాత్ర స్టార్ట్ చేసి రథయాత్ర ప్రతి డోర్ టు డోర్ పోయి గడప గడప పోయి మేము ఇదే చేశారు, మోసం చేశారు, కాబట్టి ఈ ఎన్నికలు బహిష్కరిద్దాం, ఈ ఎన్నికలతో మన పని లేదు, మీరు ఎఫ్సిఆర్ఐ చేస్తే మీకు ఓట్లేస్తారు లేకపోతే లేదని చెప్పి మేము ఒక నినాదంతో ముందుకెళ్ళి మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు చెప్పిన విధంగా, శ్రీరాములు అని చెప్పిన విధంగా మేము ఆ ప్రయత్నం చేస్తామని చెప్పి గట్టిగా మేము నమ్ముతున్నాం. కాబట్టి ఇది విధంగా మీరు ఇంకా మీరు ఏ ఎత్తుగడ లేచినా ఏమీ జరగవు. ఎంపీలు మొత్తం ఫాల్ట్ ఉంది, ఎమ్మెల్యేలు చేస్తున్నారు ఘోరాలు ఘోరాలు, ఇక్కడ ఎవరి పబ్బం గడుపుకుంటున్నారు. కాబట్టి అదే విధంగా మేము ఎట్టి పరిస్థితి ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏ వచ్చేంత వరకు మా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. జై భీమ్.